హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సంగీత. అయితే వర్షం పడుతుంటే వీడియో ఎలా తీస్తుంది అనుకుంటున్నారా? గొడుగేసుకో అన్నాను. సరేలే మధ్యాహ్నం వచ్చానమాట. మార్నింగ్ ఆవులు మేపు కట్టేసి వెళ్ళిపోయినా. మళ్ళీ మధ్యాహ్నం వచ్చినాను. అసలు వానే లేదు, మబ్బులే లేవన్నమాట. రాదులే వాన, ఎందుకబ్బా ఊరికే గొడుగు తెచ్చాము అనుకున్నా. బట్ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూస్తే చుట్టూరు ఎలా కమ్మేసున్నదంటే, చెట్టు కిందకు వచ్చినాం మేము, టెంకాయ చెట్టు కిందకి గొడుగేసుకొని. అయినా కూడా చూడండి, అయ్యో ఎందుకులే ఫుల్గా తడిచిపోయినాము గొడుగున్నా కూడా. ఇంక ఇప్పుడు ఇంటికి ఎలా వెళ్దామే అంటుంటే మా అత్తోళ్ళు, ఇప్పుడు గొడుగు కింద చూపించాక వాళ్ళు, వెళ్దాం రా అత్త, ఏముంది వర్షం అయితే చెప్పు తడుద్దాము బాగా. నేనైతే ఫుల్గా తడవాలనే, కాకపోతే ఇప్పుడే తలనొప్పిగుంది, ఇంకా ఇప్పుడు తడిచినానంటేనా ఇంకా మళ్ళీ అస్సలు జ్వరం వచ్చేసిందంటే ఆవులు ఎవరు మేపుతారా కదా. అక్కడ చూడండి మామ నిలబడుకునేసి అది ఇంటికి వెళ్దామనేసి, దానికి కూడా చలి కదా. ఇంకా కొన్ని అయితే మేస్తా ఉన్నాయన్నమాట. వర్షం అయితే భయంకరంగా ఉంది. ఓకే, ఇదిగో చూపిస్తాను నేను, చూడండి ఇలా ఉన్నాం గొడుగుల కింద అయితే భయంకరంగా తడిచిపోయి ఉన్నాము. ఓకే, మీ ఊర్లో వర్షాలు ఎలా పడుతున్నాయో చెప్పండి. నేనైతే బట్టలు కూడా ఉతకలా, ఫుల్గా ఉన్నాయన్నమాట. ఎప్పుడు ఉతకాలి మరి? Okay friends.